అలాగే our blockbuster hit machine అయిన అనిల్ రావిపూడి గారికి and all the audience and my friends, thank you so much for coming. ఈ ట్రైలర్ చూశారు, మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. సో ఇప్పటివరకు రత్నమాల గుర్తుపెట్టుకున్నారు, లాస్ట్ టైం చెప్పినట్టు ఈసారి ఉత్తర గుర్తుపెట్టుకుంటారు అని నేను నమ్ముతున్నాను. సో అనిల్ సార్ ఇక్కడికి వచ్చి ట్రైలర్ లాంచ్ చేసి విన్నప్పుడు కూడా ఆయన వాయిస్ వినపడుతుంది వెనకాల. సో అది సుధీర్ గారు కూడా కన్ఫర్మ్ చేశారు. సో అక్కడే you know we have his participation in our film. So అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలాగే ఆయన తీసిన సినిమాలు అన్నీ రీసెంట్గా అవనివ్వండి, ఇంకా ముందు కానివ్వండి, అన్నీ చూశాను, చాలా చాలా బాగుంటాయి. And and he's inspiration to lot of directors. And ఇప్పుడే సుధీర్ గారు చెప్పినట్టు he has ఆయన కూడా కొంచెం ఇన్స్పిరేషన్ తీసుకున్నారు అని చెప్పడం హ్యాపీగా ఉంది. And thank you sir for coming and launching the trailer. And actually ఏంటంటే మీ సక్సెస్ స్ట్రీక్ మాకు కొంచెం హెల్ప్ అవుతుందని మేము అనుకుంటున్నాం. సో ప్లీజ్, సో వచ్చేసింది అని నమ్ముతున్నాము. సో మేము వచ్చే వరకు మేము will keep our fingers crossed. So so me success streak మాకు కావాలి, హెల్ప్ కావాలి. అలాగే శివాజీ గారు మీది కూడా, and E T V. So last time చెప్పినట్టు సో ట్రిపుల్ ఎస్ లాగా ఇక్కడ సక్సెస్ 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 ఇక్కడ ఇక్కడ కూడా ముగ్గురు ఉన్నారు. మీ కాంబినేషన్ మాకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. We need this badly. And అలాగే ఈ సినిమా చేస్తున్నప్పుడు సుధీర్ గారు, I hope మీరు చెప్పినట్టుగానే చేశాను. Uttara behaves just like you visualized అని నేను అనుకుంటున్నాను. హోప్ఫుల్లీ మీరు చెప్పినట్టుగా చేయడానికి ట్రై చేశాను. I hope I could deliver it. So lot of times అదే క్వశ్చన్ ఉండేది, మీరు అనుకున్నదే కదా చేశాను, ఇంకేమైనా చేశానా అని multiple times I used to ask. So I just wanted to make sure అని. So that is one thing. And Shivaji గారు యాక్చువల్లీ ఆయన చేస్తుంటే నాకు నవ్వు వచ్చేది. సో మల్టిపుల్ టైమ్స్ నవ్వడం వల్ల మళ్ళీ వన్ మోర్ అయ్యేది.
ఎందుకంటే ఈచ్ టైం ఓకే ఇప్పుడు ఇది ఇలా చేస్తారు, సో నేను ఫిక్స్ అయ్యి చేస్తాం, నెక్స్ట్ టేక్ ఇంకోలా చేస్తారు, సో మళ్ళీ నవ్వు వస్తుంది. So like that multiple times ఆ నవ్వడం వల్ల వన్ మోర్లు అయ్యేవి. But he was never frustrated or anything, పాపం కూల్గా చేసేవాళ్ళు. అండ్ మధ్య మధ్యలో సడన్గా శివాజీ గారు, యాక్టర్ శివాజీ గారు ఒక డైలాగ్ ప్రిపేర్ అయ్యి సరే ఇప్పుడు చేస్తున్నాం అని సడన్గా ప్రొడ్యూసర్ వస్ అయిపోతారు. భోజనాలు వచ్చాయా, అసలు వాళ్ళు తిన్నారా అంటూ ఉండేవాళ్ళు. సో సార్ మీరు ఇక్కడ no don't think about it అంటే నో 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 వాళ్ళు తినకపోతే మళ్ళీ వాళ్ళు ఫీల్ అవుతారు, they have to eat, నేను నా రెస్పాన్సిబిలిటీ అని మళ్ళీ మధ్యలో అది చెక్ చేసుకుని వచ్చి. So he used to take care of lot of things. It's just example అనుకోండి, lot of things back to back, అంత from beginning to end his own baby లాగా he has taken care. So thank you Shivaji garu, you are a big help and asset to this film. Thank you. And E T V, నేను చాలా shows and all that before చేశాను. So that is lucky platform for me. And ఇవాళ వాళ్ళ సక్సెస్ కూడా మాకు హెల్ప్ అయ్యి ఈటీవీ విన్లో వస్తుంది ఫిబ్రవరి ట్వెల్త్ నుంచి, మీరు తప్పకుండా చూడండి. అండ్ రోహన్ రోహన్ చూస్తే మా అబ్బాయి వచన్ గుర్తొస్తాడు. So every time I keeps thinking Vachan Vachan అని. So I keep playing with him a lot. <laughs> So he and I ఏవో పిల్ల చేష్టలని అప్పుడప్పుడు చేస్తూ ఉంటాము. So he is very good company for me. Sometimes లేకపోతే బోర్ కొడుతూ ఉంటుంది. అండ్ then మాట్లాడితే ముంత మసాలా ముంత మసాలా అనుకుంటూ అడుగుతూ ఉంటాడు. So he is Rohan. And after this movie పెద్ద అయిపోతాడు ఇంకా. So I want him to continue to do well, and all the best Rohan, and thank you everybody for coming here, and uh, we wish um, you like the film also. Thank you అండి.
Thank you, thank you so much Laya గారు. కొత్త.